అందరికీ నమస్కారం. మటన్ కర్రీని ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాం. అయితే చిక్కగా ఎక్కువ గ్రేవీతో నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మెత్తని ముక్కలతో తింటున్న కొద్దీ తినాలనిపించేంత రుచితో ఉండే ఈ మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఒక కిలో లేత మటన్ని తీసుకుంటున్నాను. చక్కగా కడిగి క్లీన్ చేసుకుని అస్సలు నీళ్లు లేకుండా ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, మరీ పుల్లగా కానీ కమ్మగా కానీ కాకుండా మీడియం టేస్ట్తో ఉండే పెరుగుని పావు కప్పు వరకు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యేలోగా మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్లో రెండు నుండి మూడు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, ఎనిమిది నుండి పది వరకు యాలకులు, రెండు నల్ల యాలకులు, రెండు మరాఠీ మొగ్గలు, ఒక అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి, ఒక స్పూను మిరియాలు, నాలుగైదు లవంగాలు, అర స్పూను తోక మిరియాలు, ఒక చిన్న జాజికాయ ముక్క వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కానీ ఇవి కమ్మటి వాసన రావడం స్టార్ట్ అయ్యి మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా నలిగేలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారని వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకుని వాసన పోకుండా ఈ గిన్నె మీద మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఆరు వరకు బాదం పప్పులు, పది వరకు జీడిపప్పు పలుకుల్ని ఒక గంట పాటు నీళ్లలో నానబెట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని రెండు టమాటాల్ని నీళ్లలో ఉడికించి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కుక్కర్లో పది స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల మంచి క్వాలిటీ ఉండే నెయ్యి కూడా వేసుకుంటే కర్రీ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ ఎక్కువ ఉండేలా చేసే ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి తక్కువ కాకుండా వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు పది నుండి పదిహేను వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇవి వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఉప్పు కారం పట్టించి పెట్టుకున్న ఈ మటన్ని ఇందులో వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఐదారు నిమిషాల పాటు వేయించేసరికి ఇందులో నుండి ఇలా నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఊరిన నీళ్లన్నీ ఆవిరైపోయే వరకు మంట హై ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. నీళ్లన్నీ ఎగిరిపోయేసరికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి వేసినప్పుడే వేసుకోవాలి, కానీ అప్పుడు నేను మర్చిపోయానని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తినే కారానికి తగ్గట్టు రెండు మూడు స్పూన్ల వరకు కారం వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఈ మసాలా అంతా వేయించుకోవాలి. స్టార్టింగ్లో మటన్ మ్యారినేట్ చేసినప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ మసాలా ఎంతవరకు వేయించుకోవాలి అని అంటే ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత కూర ఉడకడానికి అలాగే గ్రేవీకి సరిపడినన్ని వేడివేడి నీళ్లు పోసి కూరంతా ఒకసారి బాగా కలపాలి. ఇందులో నీళ్లు సరిపడినన్ని వేయకపోతే జీడిపప్పు మసాలా పేస్ట్ అంతా అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి నీళ్లు తక్కువ కాకుండా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. అది మీరు తీసుకున్న మటన్ క్వాలిటీని బట్టి ముక్క గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే మరొక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. ముక్క ఇలా ఉడికిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కిలో మటన్ క్వాంటిటీకి అలాగే టమాటాలు, జీడిపప్పు ఈ పేస్ట్లన్నిటికీ ఈ గ్రైండ్ చేసిన మసాలా అంతా సరిగ్గా సరిపోతుంది. ఎక్కువ మసాలా ఇష్టం లేని వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మరికొంచెం సేపు ఉడికించుకోవాలి. దాదాపు ఐదారు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా చక్కగా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా రైస్తో కానీ పులావ్, చపాతీ, జొన్న రొట్టెలు వేటితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎక్కువ గ్రేవీ ఉండడం వల్ల రాగి ముద్ద లాంటి వాటిలో కూడా బాగుంటుంది. మా ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ మటన్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.